South India Shopping Mall blockbuster Ashadham number one kilo sale.
Hi hello నమస్తే, welcome to iDream. ఈరోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని నల్లపాడు కోళ్ల సంతకి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి నల్లపాడు మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఎవ్రీ వీక్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ప్రతి శుక్రవారం కోళ్ల సంత అనేది జరుగుతుందనమాట. సో మరి వాళ్ళ ఫుల్ క్రౌడ్ అయితే ఉంది సంతలో. సో వీళ్ళందరూ ఎక్కడెక్కడ నుంచి వచ్చారు, ఏ ఏ జాతి కోళ్ళని తీసుకొని వచ్చారు, వాటి ధరలు ఎలా ఉన్నాయి, వాటి గురించి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. నాతో పాటు వచ్చేయండి. బాబాయ్, ఇది కక్కెర, ఎర్ర కక్కెర ఎంత పడింది?
కక్కెర, ఎర్ర కక్కెర. మూడు ఆరు.
మూడు వేల ఆరు వందలు పడింది. హైట్ ఎంత ఉంది బాబాయ్? ఇది
అయిట ఇరవై మూడు ఉంటుంది.
ఇరవై మూడు. బరువు
బరువు మూడు ఉంటుంది.
మూడు కేజీలు. ఎత్తు సారీ సారీ వయసు ఎంత?
ఎత్తే చెప్పింది. వయసు మనకు ఏది తెలిసిద్ది?
మీకు ఐడియా లేదు.
సంవత్సరంన్నర ఉంటుంది.
సంవత్సరంన్నర ఉండిద్ది. ఓకే బాబాయ్, మూడు వేల ఐదు వందలకు కొన్నారు. ఓకే.
సరే.
ఏం కోడండి ఇది?
ఎర్రబొట్ల పింగళ, ఎర్రబొట్ల పింగళ రేజా కిందకు వచ్చింది పన్నెండు వేలు.
ఏంటిది? ఓకే, ఎంత అండి? ఆహా, పన్నెండు వేలు. ఏమన్నా తగ్గుతుందా రేటు?
ఫైన్ పదివేలకి ఇచ్చేస్తాం.
పదివేలకి ఇస్తారు ఫైనల్. ఎంత ఉందండి దీని హైట్ ఎంత?
Twenty two.
Twenty two. బరువు
నాలుగు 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 కేజీలు.
నాలుగు కేజీలు ఉంటుంది. వయసు ఎంత?
వయసు పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నర.
పద్దెనిమిది నెలలు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
మా బాపట్ల.
బాపట్ల నుంచి వచ్చారు. ఓకే,
ఇది మైల కిందకు వచ్చింది, కట్ల బ్రాస్. ఎనిమిది వేలు చేస్తుంది.
ఎనిమిది వేలు చెప్తున్నారు. ఓకే, ఎంత దీని హైట్ ఎంత ఉంది?
ఇది ఇరవై మూడు పైన ఉంటుంది.
ఇరవై మూడు పైనే ఉంటుంది. వయసు ఎంత?
ఎంత ఒక సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, నాలుగు నాలుగు కేజీలు.
సంవత్సరంన్నర. బరువు నాలుగు కేజీలు ఉంది. ఓకే, ఎంత చెప్తున్నారు?
ఎనిమిది వేలు
ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్ రేట్ అంతేనా?
ఫైనల్ రేటే అది.
ఫైనల్ రేటే ఎనిమిది వేలు.
మహా అయితే ఒక ఐదు వందలు తగ్గిద్ది అంతే
ఒక ఐదు వందలు తగ్గి ఒక ఏడు వేల ఐదు వందలకి ఇస్తారు.
అంతే.
ఓకే అండి, thank you.
మేము నరసరావుపేట నుంచి వచ్చాము.
నర్సరావుపేట నుంచి వచ్చారు. ఓకే
సరే.
ఓకే, మొత్తం కలిపి ఐదు వేలా?
దా
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే పత్తిపాడు.
ఏం కోళ్ళు ఇవి మామూలుగా?
మామూలు నాటుకోళ్ళేనండి.
నాటుకోళ్ళు. ఓకే, వీటి హైట్ కానీ వెయిట్ కానీ అవి?
ఉంటాయి, కోళ్ళు బట్టి ఉంటాయి.
ఓకే, ఒక్కొక్క దాని ప్రైస్ ఎంత పడిద్ది?
పుంజులు అయితే పదిహేను వందలు పడుతుంది, పెట్టలు ఏమో వెయ్యి రూపాయలు పడతాయి.
ఆహా, ఓకే, ఈ రెండు.
దా.
ఓకే, వేల మూడు వందలు కోడి. ఏం కోడి అది? ఏం కోడి? డేగ. ఆహా, ఓకే, ఎంత ఉందండి హైట్ ఎంత ఉంది? పద్దెనిమిది సైజు. బరువు కేజీన్నర. ఓకే, వయసు ఎంత? ఏడు నెలలు. ఏం కోడి బాబాయ్ ఇది?
తెల్లగోడి, తెల్లగోడి.
తెల్లగోడి. దాని పేరే అదా?
తెల్లగోడి.
ఓకే, ఎంత బాబాయ్, ఎంత కొన్నావు?
ఇప్పుడే మూడున్నరకు కొన్నా.
మూడు వేల ఐదు వందలకు కొన్నావు. ఓకే, ఎంత చెప్పారు?
వాళ్ళు ఐదు చెప్పాడు.
ఐదు వేలు చెప్పారు, మూడున్నరకి ఇచ్చారా? తగ్గింది రేటు. రేటు తగ్గిందా?
మూడున్నర కొన్నా ఐదు జ్యోతి.
వాళ్ళు ఐదు వేలు చెప్పారు కదా.
మూడున్నర కొనేసా, అది లెక్క.
ఎంత ఉంది బాబాయ్ హైట్ ఎంత ఉంది? ఎత్తు ఎత్తు ఎంత ఉంది?
ఎత్తు ఉంటుందిలే, ఎందుకు ఉండదు, పద్దెనిమిది ఉంటుంది.
పద్దెనిమిది. బరువు
బరువు రెండున్నర ఉంటుంది.
రెండున్నర కేజీలు. ఓకే. వయసు ఎంత బాబాయ్ దీన్ని?
ఏడు ఎనిమిది నెలల పిల్ల అంతే.
ఏడెనిమిది నెలలు పిల్ల. ఓకే.
అయితే మంచి బెరస జాతిలోది. అయితే ఈ కోడి గుడ్లు కూడా పెద్దవి పెట్టిద్ది, పిల్లలు బాగా దిగుతాయని నేను కొన్నాను.
ఓకే.
ఈ మధ్య అందరూ ఒక్కొక్క పెట్ట ఆరు వేలు ఏడు వేలు అని చెబుతున్నారు, అదంతా అబద్ధం. ఇక్కడ వెళ్ళే టయానికే కాటా రేటుకే వేసిపోతారు. కాబట్టి వచ్చేవాళ్ళందరూ ఈ కోళ్ళు తక్కువ రేటుకే వస్తాయి. మీరు ఎక్కడైనా దూరం నుంచి ఆగిపోమాకండి, ఎందుకంటే పెట్టలు చాలా తక్కువ రేటుకి వస్తాయి. రెండు వేలు రెండు వేల ఐదు వందలే, పుంజులు కూడా పదివేల లోపులోనే ఉండేది.
ఓకే.
అది
కాస్ట్ కాస్ట్ ఎక్కువే ఉండవు.
కాస్ట్ ఎక్కువే ఉండవు, కాకపోతే చెప్పేవాళ్ళు చెబుతున్నారట.
ఓకే, రీజనబుల్గానే ఉన్నాయి.
అదే కాస్ట్ చాలా తక్కువగానే ఉంటాయి, రీజనబుల్గానే ఉంటాయి రేట్లన్నీ.
ఇది ఎంత కొన్నారండి?
ఇది పంతొమ్మిది వందలకి.
పంతొమ్మిది వందలు.
చూడండి సైజు కానీ, పెట్ట కూడా కింద వదులుతాను, పెద్దదే.
ఓకే. రెండు వేలు కూడా పడలేదు, పంతొమ్మిది వందలే కొన్నారు.
పంతొమ్మిది వందలే. అదిగో అది ఇంకోటి ఉంది. ఇది వచ్చేసరికి నేను పదిహేడు వందలకే కొంది, పదిహేడు వందలకే.
పదిహేడు. ఓకే.
ఇది బయట చెబుతారు ఐదు వేలు ఆరు వేలు అని చెబుతారు, కానీ నేను కొంద పదిహేడు వందలకే ఇది. కాబట్టి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కోళ్ళు అంతంత రేట్లు ఏమి లేవు, చూసుకొని జాగ్రత్తగా బేరం ఆడుకొని రోగాలు లేని కోళ్ళు కొనుక్కోండి, భయపడకుండా రావచ్చు ఇక్కడికి.
భయపడకుండా రావచ్చు అంటారు.
వాళ్ళు పాతిక వేలు ముప్పై వేలు చెబుతున్నారు, కానీ అంత రేట్లు ఉండవు. ఏమ
కాదండి, వీటికి ఏం రోగాలు లేవని ఎలా తెలుస్తుంది?
వీటిలో ఈ కోళ్ళకి వస్తాయండి, కాళ్ళు పట్లు ఉంటాయి, కొరైజా ఉంటుంది, వీటిలో డిసీజులు ఉంటాయి మూడు రకాలు.
చూస్తే తెలుస్తుందా అంటున్నా.
చూస్తే తెలిసిపోయేది, కళ్ళల్లోంచి నొరగొచ్చేసిద్ది అనమాట కోడి బాగోపోతే.
ఓకే. ఆహా.
ఈ కోడికి కాళ్ళ పట్లు కాళ్ళు గురించి వస్తుంది.
ఓకే. అవన్నీ ఏం లేకుండా చూసుకొని తీసుకోవాలి.
వీటిలో వైర వీటిలో వై వైరల్ డిసీజులు ఉంటాయి, ఫంగల్ డిసీజులు ఉంటాయి,
ఆహా.
బ్యాక్టీరియా డిసీజులు ఉంటాయి, మూడు రకాల డిసీజులు ఉంటాయి.
ఓకే, చూసుకొని తీసుకోవాలంటారు.
చూసుకొని కోళ్ళు మంచి ఆరోగ్యంగా ఉన్న కోడిని కొనుక్కోవాలి, అది తక్కువ రేటుకే కొనుక్కోవాలి.
ఓకే.
తెలిసిన వాళ్ళు ఉంటే రండి, వచ్చి కోడిని కొనుక్కోండి. ఇది వచ్చి కేవలం పదిహేడు వందలకే కొంది, చూసుకోండి మీరందరూ.
ఓకే.
ఎక్కువ ఎక్కువ రేట్లు ఏం లేవు ఇక్కడ నల్లపాడు కండీలు.
ఓకే అండి. రేట్ ఎంత ఉండిద్దండి?
ఉంటుంది ఐదు వేలు దాకా చెబుతారు.
ఐదు వేలు. హైట్ హైట్ ఎంత ఉండిద్ది?
హైటా ఉంటుంది.
ఏం కోడండి ఇది?
కాకిడాగ
కాకిడేగా. ఓకే. హైట్ ఎంత ఉంది?
ఇరవై రెండు,
ఇరవై రెండు. బరువు నాలుగు కేజీలు.
బరువు నాలుగు కేజీలు,
వయసు ఎంత?
వయసు సంవత్సరంన్నర.
కొన్నారా అమ్ముతున్నారా?
మేము తీసుకొచ్చాం, తీసుకొచ్చి అమ్ముతాం.
అమ్మడానికి వచ్చారు. ఎంత చెప్తున్నారు?
అవును, తొమ్మిది వేలు అక్క.
తొమ్మిది వేలు. ఫైనల్ రేట్ అంతేనా?
ఫైనల్ రేటు ఎనిమిదికి ఇచ్చేస్తాం.
ఎనిమిదికి ఇస్తారు.
అవును, చీరాల.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు? చీరాల నుంచి వచ్చారు.
అవును,
ఓకే. ఎలా ఉన్నాయి ఇక్కడ రేట్లు మరి?
పర్లేదు అక్క, అమ్ముకోవచ్చు.
పర్లేదు, బాగానే ఉన్నాయి. ఓకే మా. ఇది సీతువా. ఓకే. హైట్ ఎంత అండి?
ఇరవై రెండు. బరువు
మూడు కేజీలు రెండు మూడు నుంచి రెండు అట్లా ఉంది.
మూడు రెండు నుంచి మూడు కేజీలు ఉండిద్ది. ఓకే. దీని వయసు ఎంత అండి?
సంవత్సరం
కొన్నారా అమ్ముతున్నారా?
అమ్మేది
అమ్మేది. ఎంత చెప్తున్నారు?
Six thousand.
Six thousand చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ అంతేనా? సిక్సేనా ఇంకా ఫిక్స్డ్? ఎక్కడి నుంచి వచ్చారు?
ఒక ఐదు ఒక ఐదు వందలు అటు ఇటు ఉంటుందిలే.
ఉప్పల్పాడు నుంచి. ఒక ఐదు వందలు అటు ఇటు. ఓకే. అక్క ఇది రసంగి డేగా.
రసంగి డేగ.
ఓకే. ఎంత ఉంది అక్క హైట్ ఎంత ఉంది?
హైట్ ఇరవై రెండు ఉంటుంది.
ఇరవై రెండు. బరువు రెండున్నర కేజీలు.
బరువు రెండున్నర కేజీ.
వయసు ఎంత అక్క?
వయసు పది నెలలు.
పది నెలలు. ఓకే. ఎంత చెప్తున్నారు అక్క?
మూడున్నర.
మూడున్నర వేలు. ఫైనల్ ప్రైస్ అంతేనా?
అది ఉంది, తగ్గిద్దాం.
కొంచెం తగ్గుతుంది.
తగ్గించి తగ్గిద్దాం.
ఎంత తగ్గుతుంది? ఒక ఫైవ్ హండ్రెడా?
ఒక ఐదు ఒక ఐదు వందలు తగ్గిద్ది.
మూడు వేలకి అయితే ఇచ్చేస్తారు.
మూడు వేలకి ఇచ్చేస్తాను.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు అక్క?
చీరాల నుంచి వచ్చాం.
మన దగ్గర ఇంకా కోళ్ళు ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి కోళ్ళు,
ఏమేమి ఉంటాయి అక్క మన దగ్గర?
అన్నీ ఉన్నాయి నా కాడ కోళ్ళు, అన్ని కోళ్ళు తెస్తా ఉంటాను, అమ్ముతా ఉంటాను, కొనుక్కొస్తా ఉంటాను, అమ్ముతాను ఉంటా.
అన్ని కోళ్ళు. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను చీరాల నుంచి వచ్చాం.
చీరాల నుంచి వచ్చారు. వస్తుంటారా ఇక్కడికి?
వారం వారం వస్తాను.
ఓకే. రేట్లు ఎలా ఉన్నాయి అక్క ఇక్కడ?
రేట్లు హై రేట్లో ఉన్నాయి అన్ని రేట్లు రీజనబుల్గా ఇచ్చేది నేనే. ఎప్పుడైనా నేను వచ్చిన రోజు నా కాడ రేటు తక్కువ, అందరి కాడ రేట్లు పెంచే
ఓకే. ఓకే. మన దగ్గర అయితే కొంచెం తక్కువ ఉంటాయి.
తక్కువ రేటు.
ఓకే అక్క, thank you. ఇవి ఎంత అక్క మొత్తం కలిపి?
నువ్వే చెప్పు. పదివేలు పదివేలు
మొత్తం కలిపి పదివేలు. ఓకే. ఎన్ని ఉన్నాయి? ఆరు, ఏడు.
ఏడు
ఏడు కలిపి పదివేలకి ఇస్తారు.
నాలుగు పెట్టలు రెండు పుంజులు, ఐదు పెట్టలు రెండు పుంజులు, రెండు పుంజులు పదివేలు.
ఐదు పెట్టెలు రెండు పుంజులు కలిపి పదివేలు. ఓకే.
నాలుగు.
ఈ కోడి నాలుగున్నర వెయ్యి. ఇది హైట్ ఎంత ఉందన్న? ఇరవై ఒకటి. బరువు ఎంత ఉండిద్ది? మూడున్నర ఉంటుంది. ఏం కోడి అది? డేగ. కోడి డేగ. రే రేట్ ఎంత అన్న ఇది? ఇది ముప్పై ఐదు వందలు. ఓకే. హైట్ ఎంత ఉంది? పద్దెనిమిది. బరువు మూడు కేజీలు. వయసు ఎంత? సంవత్సరం. ఏం కోడన్నా అది? సీతువ. ఆరు వేలు. ఎంత దాని వయసు ఎంత? సంవత్సరంన్నర. హైట్ ఎంత ఉంది? ఇరవై ఒకటి. వెయిట్ మూడున్నర. ఓకే. సీతువ. అదేం కోడి? మైల. ఎంత చెప్తున్నారు అది ప్రైస్? ముప్పై ఐదు వందలు. ఓకే. హైట్ ఎంత ఉంది? హైట్ హైట్ ఇరవై రెండు. బరువు మూడు కేజీలు. వయసు సంవత్సరం. మైల. ఏం కోడన్నా ఇది? కాకి కాకి నెమలి. ఓకే. ఆరు వేల రేటు? రేట్ ఆరు వేలు. హైట్ ఎంత? ఇరవై మూడు. బరువు నాలుగు కేజీలు.
ఇది తూర్పు కోడి.
తూర్పు
ఓకే.
మా ఎల్టూరు, బట్టిపల్లి మండలం ఎల్టూరు.
ఎల్టూరు. ఓకే, అక్కడి నుంచి వచ్చారు.
కనీసం యాభై యాభై కోళ్ళు దాకా ఉన్నాయి. మేము కోళ్ళు అమ్ముతూ ఉంటాం, తీసుకుంటూ ఉంటాం. అన్నీ భీమవరమే. లక్షలకి ఆ లక్షలకి యాభైలకి వేసే కోళ్ళే.
భీమవరం. ఓకే.
నెంబర్ కావాలని చెబుతుంది, నెంబర్ చెప్పమంటారా?
ఈ కోడి గురించి చెప్పండి ముందు. ఇది కాకినెమిలి.
నేమిలి, కాకి నేమిలమ్మా.
ఎంత బాబాయ్ దీని వయసు ఎంత?
రెండు సంవత్సరాలు ఉంటాయి, రెండు సంవత్సరాలు ఉంటాయి.
రెండు సంవత్సరాలు. ఎత్తు ఎంత ఉంది?
ఇరవై నాలుగు ఇరవై మూడు లోపల ఉంటుంది అంతే.
ఇరవై నాలుగు ఇరవై మూడు లోపు. ఓకే. దీని రేట్ ఎంత బాబాయ్?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఓకే.
నెంబర్ చెప్తున్నా, తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఎనిమిది ఐదు సున్నా నాలుగు రెండు మూడు.
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మనకి అన్ని రకాలు ఉన్నాయమ్మా.
అన్ని రకాలు ఉంటాయి. ఓకే బాబాయ్.
మాత్రం బాగా వస్తున్నాయమ్మా, మంచి రేట్లో చెబుతున్నారు, కొనకెళ్తున్నారు, సరదాగా మేపుకొని మేపుకోవటానికి చేసుకెళ్తున్నారు. అంటే పందాలు పందాలు వేసుకోవడానికి కాదు, బీడింగ్ తీసుకొని పిల్లలు తీపిచ్చి ఏదో వాళ్ళు అమ్ముకుంటారు. తూర్పు సైడ్ వాళ్ళకి అమ్ముకుంటారు, ఇక్కడ వాళ్ళు మాత్రం వేరు పందాలు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు వచ్చి కొనకెళ్తారు.
ఓకే. ఆహా.
మేమేదో కాలక్షేపం కాబట్టి పెద్దవాళ్ళు వచ్చాం చూడటానికి అంతే.
ఎలా అనిపిస్తుంది మరి? కాలక్షేపం అవుతుందా?
బాగానే బేరాలు బాగానే జరుగుతున్నాయి. మేమైతే వరకు చూద్దామని వచ్చాం కాలక్షేపానికి, ఇంటికాడ ఏ తోసిపడి కాక మేము వచ్చాం వరకు సరదా చూసి వెళ్దామని కాలక్షేపం.
ఓ
అది బాగానే ఉంది, మంచి రేట్లే చెబుతున్నారు.
ఓకే, బాగానే ఉంది సంత. ఓకే బాబాయ్, thank you.
కొనకెళ్ళే వాళ్ళు కొనకెళ్తున్నారు బీడింగ్ తీసుకోవడానికి. అయ్యి అక్కడే అటు తూర్పు సైడ్ వాళ్ళు వచ్చి కొనకెళ్తారు.
లాంగ్ నుంచి వస్తున్నారు ఇక్కడికి నల్లపాడు.
వస్తారు వస్తారు ఇక్కడ వాళ్ళు కొనుక్కొని మేపుకొని వాళ్ళు ఏదో కా కాతి కొత్త లాభానికి అమ్ముకుంటారు, పిల్లలు అవి తీపిచ్చి. అది మాట్లాడినా
ఓకే ఓకే బాబాయ్, thank okay.
చూద్దామని వచ్చాం మండికి, కోళ్ళు మండి చూద్దామని వచ్చాం.
ఆహా. రేట్స్ ఎలా ఉన్నాయి సార్?
రేటు పర్లేదమ్మా, బాగానే ఉంది.
బాగానే ఉన్నాయి. ఏమన్నా కొనుక్కున్నారా మీరు?
మేము కొనలేదు, చూస్తానికి వచ్చాం,
మేము గొర్రెల మండికి వచ్చామమ్మా.
జస్ట్ చూడడానికి వచ్చారా?
చూస్తానికి వచ్చాం.
గొర్రెల మండికి వచ్చి.
ఓకే, బాగానే ఉందా మరి సంత?
బాగానే ఉందమ్మా.
Okay sir, thank you.
ఓకేమ్మా.
చిన్న ర్యాబిట్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు.
Double five two.
ఎంతన్నా ఈ కోడి రేట్ ఎంత?
ఐదు వేల ఐదు వందలు చెబుతున్నా.
ఐదు వేల ఐదు వందలు. ఏం కోడి ఇది మామూలుగా?
అది రసంగి.
రసంగి. ఓకే.
హలో,
ఏం కోడన్నా?
అదా నెమలి,
నెమలి. ఓకే, ఎంత దీని రేట్ ఎంత?
దాని రేటు ఐదు వేల ఐదు వందలు చెబుతున్నాను.
ఐదు వేల ఐదు వందలు. ఓకే, రేట్ ఎంత?
రేటు ఆరు వేలు చెబుతున్నాను.
ఆరు వేలు. ఓకే, స్ట్రాంగ్ ఉన్నట్టుంది.
స్ట్రాంగ్.
ఫైనల్ ఎంతకు వస్తుందన్నా?
ఫైనల్ ఐదు వేలకి.
ఐదు వేలకి. ఓకే. ఏం కోడండి ఇది?
ఇది కూడా సేమ్ రేట్ ఐడియా లేదు.
సేమ్ రేటా? ఆరు వేలు. ఫైనల్ రేట్ ఎంతకు వస్తుందన్న ఇది?
ఐదు వేలకి వస్తుందమ్మా.
ఐదు వేలకి. ఏం కోడన్నా ఇది?
అది కాకి నెమలి.
కాకినెమలి.
ఎనిమిది వేలు,
ఎనిమిది వేలు.
ఏడు వేలు ఫైనల్ అయితే ఇచ్చేస్తాం.
కాకినెమలి.
ఏడు వేలు ఫైనల్ అయితే ఇచ్చేస్తాం.
ఓకే, ఎనిమిది వేలు చెప్తున్నారు, ఏడు వేలు ఫైనల్ రేట్కి ఇస్తారు.
అవును.
ఐదు వేలు. సీతువా ప్రైస్ ఐదు వేలు. ఇదేం కోడన్నా?
ఇది పూల.
పోలా. ఓకే, ఎంత చెప్తున్నారన్నా ప్రైస్?
ఐదు వేల ఐదు వందలు చెబుతున్నా.
ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్ ఎంతకు వస్తుంది?
ఐదు వేలకు వస్తుంది.
ఐదు వేలకు వస్తుంది. ఇది పోలా ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్ అయితే ఐదు వేలకు వస్తుంది.
ఐదు వేలకు వస్తుంది.
ఇదేం కోడన్నా?
ఇది కాకినాడ.
కాకి నెమలి. ఓకే, ఎంత చెప్తున్నారన్నా?
ఇది ఐదు వేల ఐదు వందలు చెబుతున్నా.
ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ ఎంత?
ఐదు వేలకు వస్తుంది.
ఐదు వేలకు వస్తుంది. ఇది కాకి నెమలి ఐదు వేలకి ఫైనల్ ప్రైస్ వస్తుంది. ఇది నెమిలి పింగళ అన్న ఆరు వేల ఐదు వందలు. ఫైనల్ ప్రైస్ ఎంతన్నా?
ఆరు వేలకు వస్తుంది.
ఆరు వేలకు వస్తుంది. నెమిలి పింగళ ఆరు వేలు ఫైనల్ ప్రైస్. ఏం కోడమా ఇది? కాకి నెమిలి. ఎంతమా దీని రేట్ ఎంత? ఐదు వేలు. హైట్ ఎంత ఉంది? ఇరవై మూడు కానీ ఇరవై నాలుగు కానీ. ఓకే,
ఇరవై మూడు.
ఎంత చెప్తున్నారు రేటు? ఐదు వేలు. ఓకే, ఫైనల్ ప్రైస్ అంతేనా?
నాలుగున్నర కదా.
నాలుగున్నర ఫైనలా? ఓకే. ఏం కోడండి అది?
కాకినెమిలి మైల
మైల.
మైల
ఓకే, ఎంత పడిందండి?
అలా ఏడు వేలు చెప్పారు, మేము నాలుగున్నర వెయ్యికి తీసుకున్నాం.
నాలుగున్నరకు తీసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సత్తెనపల్లి నుంచి.
సత్తెనపల్లి నుంచి వచ్చారు. ఎంత ఉంది దీని హైట్ ఎంత ఉంది?
ఇరవై రెండు.
ఇరవై రెండు. బరువు?
నాలుగున్నర.
నాలుగున్నర. వయసు?
వయసు సంవత్సరంన్నర ఉంటుంది.
సంవత్సరంన్నర ఉంటుంది. ఎలా ఉన్నాయి రేట్లు ఇక్కడ నల్లపాడు?
పర్వాలేదు, బాగానే ఉంది, తీసుకోవచ్చు.
బాగానే ఉన్నాయి. ఓకే, ఓకే.
ఇరవై ఐదు వందలు చెప్పాం.
ఇరవై ఐదు వందలు. ఓకే, ఏంటిది బాబాయ్?
కోడి
కోడి నెమలి. ఎంత ఉంది హైట్ ఎంత ఉంది?
ఇరవై మూడు సైజు,
ఇరవై మూడు. బరువు?
రెండున్నర ఉంటుంది,
రెండున్నర. దాని వయసు ఎంత?
పదమూడు నెలలు.
పదమూడు నెలలు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు.
నెల్లూరు నుంచి వచ్చారు. ఓకే, కొనడానికేనా అమ్మడానికా?
మేము అమ్మటానికి వచ్చాం.
అమ్మడానికి. వస్తుంటారా ఇక్కడికి?
వారం వారం వస్తాం.
ఎలా ఉన్నాయి రేట్లు ఇక్కడ?
బాగానే ఉందండి.
బాగానే ఉన్నాయి,
కొనుక్కునే అందుబాటులో ఉంది.
అందుబాటులోనే ఉన్నాయి. ఓకే బాబాయ్, thank you.
కోడి కాకి.
కోడి కాకి. ఓకే, ఎంత అండి?
ఆరు చెప్తున్నాం.
ఆరు చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ ఎంత?
ఐదున్నరకి ఇచ్చేస్తాం.
ఐదున్నరకి ఇస్తారు. ఓకే, ఎంత ఉంది దీని హైట్ ఎంత ఉంది?
హైట్ ఇరవై మూడున్నర,
ఇరవై మూడున్నర. వెయిట్?
వెయిట్ నాలుగు కిలోల పైన ఉండిద్ది. నాలుగు.
వయసు ఎంత?
వయసు పన్నెండు నెలలు
పన్నెండు నెలలు. ఓకే, ఫైనల్ ప్రైస్ ఐదు ఐదుకి ఇస్తారు, అంతేనా?
అంతే.
ఓకే, వస్తుంటారా నల్లపాడు?
వస్తూనే ఉన్నాయి,
ఎలా ఉంది సంతలో రేట్లు?
బాగానే ఉన్నాయి, పర్లేదు.
పర్లేదు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తెనాలి.
తెనాలి నుంచి వచ్చారు. ఓకే.